అనాధ ఏనుగు మరియు తెల్ల గుర్రం. ఒకానొక అడవిలో ఒక తెల్లని గుర్రం తన పిల్లలతో కలిసి అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక చనిపోయిన ఏనుగుని చూసి ఇలా అనుకుంటుంది.
అరెరే, ఈ ఏనుగుని చూస్తుంటే కొద్ది సమయం క్రితమే ఇది ప్రసవించి చనిపోయినట్టుగా ఉందే. కాని చూస్తుంటే దీని పిల్ల ఎక్కడా కనిపించడం లేదేంటి? పాపం, ఏమైందో ఏమో.
ఇలా ఆ గుర్రం ఆ ఏనుగు పిల్లని చూడకుండానే దానికోసం బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ పులి అడుగులు ఉండటం చూస్తుంది. అప్పుడు ఆ గుర్రం ఇలా అనుకుంటుంది.
ఏనుగు పిల్లను ఖచ్చితంగా ఆ పులే తీసుకుని వెళ్ళుంటుంది. అసలే ఆ పులికి దయా దాక్షిణ్యాలే లేవు. నేను వెంటనే వెళ్ళి ఆ ఏనుగు పిల్లను కాపాడతాను.
ఇక వెంటనే సమయాన్ని వృధా చేయకుండా తెల్లగుర్రం తన పిల్లలతో కలిసి ఆ అడుగుల వెంబడి వెళుతూ పులి వద్దకు చేరుకుంటుంది. అక్కడ ఏనుగు పిల్ల వద్ద పులి కూర్చుని ఉండటం చూస్తుంది. ఏనుగు పిల్లకి ఇంకా స్పృహ రాకపోవటం వల్ల పులి ఎప్పుడెప్పుడు ఏనుగు పిల్ల లేచి నిలబడుతుందా అని ఎదురుచూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పులి ఇలా అంటుంది. ఈ ఏనుగు పిల్లకి స్పృహ ఎప్పుడొస్తుందో ఏమో. దీనికి స్పృహ వచ్చేంతవరకు వెయిట్ చెయ్యాలా, లేదంటే ఇప్పుడే తినేస్తే మంచిదేమో. తెల్లగుర్రం ఇలా అంటుంది.
ఓరి మూర్ఖుడా, నీకసలు దయలేదా? ఇప్పుడే కదా పాపం ఈ చిన్ని ఏనుగు తల్లి చనిపోయింది. ఇంకా ముక్కు పచ్చలారని ఈ ఏనుగు పిల్ల కళ్ళు ప్రపంచాన్ని కూడా చూడలేదు. అప్పుడే దీన్ని చంపాలనుకుంటున్నావు. పాపం ఆ తల్లి ఏనుగు ఎలాగో చనిపోయింది కదా, కనీసం ఈ పిల్ల ఏనుగునైనా ప్రాణాలతో ఉండనివ్వు.
చాలే, ఇక లెక్చర్ ఇవ్వకు. నాకు వినే ఓపిక లేదు. నేను ఇక్కడ ఈ పిల్ల ఏనుగుని తినాలని చూస్తున్నాను. వెంటనే నీ బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే దాన్ని కూడా చంపేస్తాను. తరువాత నువ్వు ఎంత విన్నవించుకున్నా నేనస్సలు వినను. వెంటనే పులి గుర్రం మాటల్ని ఖాతరు చేయకుండా స్పృహ కోల్పోయిన ఏనుగుపై దాడి చెయ్యాలనుకుంటుంది. కాని అప్పుడే తెల్ల గుర్రం వెనక నుంచి ఒక్క తన్నుదంతుంది. దాంతో పులి ఎగిరి చాలా దూరంగా వెళ్ళి పడుతుంది. దీంతో పులి తల తిరిగినట్లవుతుంది. అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏనుగు పిల్లకి స్పృహొస్తుంది. అప్పుడు ఆ పిల్ల ఇలా అంటుంది.
అమ్మా, అమ్మా, మా అమ్మ ఎక్కడుంది? నేనెక్కడున్నాను? ఏడవకమ్మా, పద, ముందు ఇక్కడి నుండి వెళ్దాం.
ఇక ఆ తర్వాత తెల్లగుర్రం ఏనుగు పిల్లని తన వీపు మీద కూర్చోపెట్టుకుని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది.
ఏనుగు పిల్లకి విషయం మొత్తం తెలియజేస్తుంది. అప్పుడు ఏనుగు పిల్ల ఏడుస్తూ ఇలా అంటుంది.
అయ్యో దేవుడా, మా అమ్మ లేకుండా నేను ఒంటరిగా ఎలా బతకాలి? ఎవరి కోసం బతకాలి? నన్ను ఎవరు చూసుకుంటారు? మీరు నన్ను ఆ పులికి ఆహారం అవ్వనీయకుండా కాపాడి తప్పు చేశారు. నన్ను వదిలేయాల్సింది కదా.
అదంతా విన్న తెల్లగుర్రం పిల్ల ఏనుగు పిల్ల దగ్గరకొచ్చి ఇలా అంటుంది.
అయ్యో ఏనుగు, అయ్యో నువ్వలా ఏడవకు. నీ తల్లి దేనికి భయపడకుండా నీకు జన్మనిచ్చింది. ఈ తల్లి నీకు పాలిచ్చి ఆ పులి నుండి నిన్ను కాపాడింది. అయినా నువ్వు ఇలా బాధపడ్డం సరికాదు కదా. మేమందరం ఉన్నాం కదా. నువ్వు చెప్పేది నిజమేనా?
అప్పుడా ఏనుగు పిల్ల తెల్లని గుర్రం మరియు తెల్లని గుర్రం పిల్ల వద్దకు వెళ్ళి వాటిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటుంది. ఇక ఆ రోజు నుంచి ఆ మూడు కలిసిమెలిసి ఉంటాయి. తల్లి గుర్రం కూడా తన బాధ్యతల్ని చాలా సమర్థవంతంగా నిర్వహించేది. ఇద్దరినీ సమానంగా ప్రేమించేది. ఏనుగు కూడా తెల్లగుర్రాన్నే తల్లిగా భావించి అమ్మ అంటూ పిలిచేది. కొన్ని రోజులు గడిచిన తర్వాత పులి తన పిల్లలతో కలిసి ఆహారం కోసం వెతుక్కుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే దానికి ఏనుగు పిల్ల మీద గుర్రం పిల్ల కనిపిస్తుంది. ఈ తెల్ల గుర్రం ఏనుగు పిల్లని చాలా బాగా పెంచి పెద్ద చేసింది. ఇంకా ముగ్గురు కూడా కలిసిమెలిసి చాలా ఆనందంగా ఉన్నారు. కానీ నేను నీ యొక్క సంతోషం ఎక్కువసేపు నిలువనివ్వను. ఈరోజు నా కొడుకు కూడా నాకు తోడుగా ఉన్నాడు. మేమిద్దరం కలిసి ఆ ముగ్గురిపై దాడి చేస్తాం. ఇలా ఆలోచించి పులి తన కొడుకుతో కలిసి తెల్ల గుర్రంపై దాడి చేయడానికి వెళ్తుంది. కానీ ఏనుగు పిల్ల మరియు గుర్రం పిల్ల వాటిని అడ్డుకుంటాయి. అవి రెండూ తన తల్లిపై దాడి చేయకుండా ఆపుతాయి. పులి తిరిగి వాటిపై దాడి చేస్తుంది. అలాగే పులి ఒక గోతిలో పడిపోతుంది. ఇంతలో అకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు యొక్క కొమ్మ విరిగి పులి పిల్ల మీద పడిపోబోతుంది. వెంటనే ఏనుగు పిల్ల, గుర్రం పిల్ల దాన్ని కాపాడతాయి. పెద్ద పెద్ద రాళ్ళు పైన పడ్డం వల్ల పులికి చాలా గాయాలవుతాయి. నాన్నా, నాన్నా, ఇదంతా ఎలా జరిగింది అంటూ పులిపిల్ల బాధపడుతూ ఉంటుంది. గుర్రం, ప్లీజ్ నన్ను క్షమించు. పిల్లల యొక్క బాధ ఎలా ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇక నుంచి నా పిల్లల్ని కూడా నువ్వే కాపాడాలి. నేను వెళ్ళి వస్తాను. నా పిల్లలు మీరంతా సంతోషంగా ఉండండి. చూడండి పిల్లలు, ఇక నుంచి మీరు గుర్రాన్ని కన్న తల్లిలాగా భావించి జాగ్రత్తగా ఉండండి. ఇలా చెప్పి పులి అక్కడికక్కడే మరణిస్తుంది. తెల్లగుర్రం పులి పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. వాటికి పాలిచ్చి అమ్మగా మారుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.